పోరుమామిల్లా పట్నంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మురికి నీరు సెలగేరుల కంపు కొడుతున్న అటు పంచాయతీ అధికారులు కానీ ప్రతినిధులు కానీ కాలేజీ అధికారులు కానీ పట్టించుకోకపోవడం దౌర్భాగ్యమని ఆల్ ఇండియా సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు శనివారం పౌర్మామిళా పట్నంలోని కాలేజీ ప్రాంగణాన్ని ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ చీఫ్ జి గంగన్న సెక్రటరీ ముత్యాల ప్రసాద్రావు పబ్లిసిటీ ఆఫీసర్ ఫణిరావు ఆర్గనైజింగ్ సెక్రటరీ జి శ్రీనివాసులు పరిశీలించారు సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది అనేక పర్యాయాలు అధికారులకు స్థానికులకు ఫిర్యాదు చేసినా నామమాత్రంగా అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు కాలేజీ గేటు ముందు భాగంలో ఒక పక్క గుంత తవ్వి బదిలి మరొక పక్క మురికి నీరు ఏరులై పారుతూ కంపు కొడుతోంది కనీసం గుంతపైన బండ కూడా వేయకపోవడంతో మురికి నీటిలోనే విద్యార్థులు నడుచుకుంటూ వెళ్తున్నారు మరోపక్క కాంట్రాక్టర్ అస్తవ్యస్తంగా రోడ్డు నిర్మాణం పనులు చేశారు కాలేజీ దగ్గర నుండి సింగిల్ రోడ్డు వేశారు అందులో బడా వాహనాలు కార్లు వరుసగా ఉంచడంతో పాటు వాటిని ఆనుకొని మురికి నీరు పారుతుండటంతో విద్యార్థులు కళాశాలకు వచ్చే సమయంలో నడి రోడ్డుపైకి రావటం ఎదురుగా వాహనాలు వచ్చి ప్రమాదాలకు గురవుతున్నారు డ్రైనేజీ ఒక పక్క పారుతూ ఉంటే మురుగునీటిలో పక్కనే ట్రాన్స్ఫార్మర్ ఉండటంతో పొరపాటు విద్యుత్ సరఫరా జరిగితే ఆ చుట్టుప్రక్కల ఉన్నవారి ప్రాణాలు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు దీనిపైన సోమవారం జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరుగుతోందన్నారు కార్యక్రమంలో భాగంగా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు నుంచి మరి జూనియర్ కాలేజీకి దగ్గరలో రోడ్ను మేము పరిశీలించడం జరిగింది ఆల్ ఇండియా ఉమెన్ రేస్ వాళ్ళము మరి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది కరెంటు పోల్లు కూడా రోడ్లో ఉన్నాయి ట్రాన్స్ఫారంలు ఉన్నాయి వాటి ట్రాన్స్ఫారం కూడా నీటిలో నిలబడి ఉంది కాంపౌండ్ వాళ్ళకు ఆనుకునే ఈ డ్రైనేజీ చాలా దుర్వాసన వస్తూ ఉంది మరి అధికారులు ఎవరు కూడా ఇంతమంది గతంలో కూడా పేపర్లో మేము ఇవ్వడం జరిగింది ట్రాన్స్ఫారం చేంజ్ చేయమని మరి కాలేజీ సిబ్బంది కానీ ప్రిన్సిపల్ కానీ వాళ్ళు కూడా దీని మీద స్పందించలేదు తన పిల్లలకు ఈ విధంగా ఏదైనా రోగాలు అంటు రోగాలు వస్తాయనేది వాళ్ళకు కూడా ఆలోచన లేదు గ్రామ పంచాయతీ వాళ్ళు నిద్రపోతున్నారు దీంట్లో వ్యవస్థ కనీసము డెంగ్యూ జ్వరంతో చాలా మంది బాధపడుతున్నారంటే కారణం ఏంటి అనేది వాళ్ళకు తెలియలేదు ఈ ఇట్లా దుర్వా దుర్వాసన వచ్చి నీళ్లు నిలవై దీంట్లో కులిపోయిన అన్ని వస్తువులు దీంట్లో పడి ఉన్నాయి నిలబడి ఉంటుంది దీనివల్ల అంటువ్యాధులు ప్రబలతాయి దోమల వల్లనే డెంగు వ్యాధి వస్తూ ఉంది ఎదురుగా బాలకృష్ణ రెడ్డి హాస్పిటల్ ఉంది అక్కడ డెంగు వ్యాధితో చాలా మంది జ్వరాలతో ఉన్నారు అక్కడ మరి ఎవరు చూస్తున్నారు ఆర్ఎన్బి వారు చేస్తారా పంచాయతీ వాళ్ళు చేస్తారా ఈ వ్యవస్థ హాస్పిటల్ దగ్గరలో ఉంది ఎంతో మంది పేషెంట్లు తిరుగుతున్నారు స్టూడెంట్స్ అంతా తిరుగుతున్నారు కాలేజీకి నిత్యము వివిధ మనలాలు జనాలు వస్తున్నారు పిల్లలు వస్తున్నారు మరి ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కలుసుకొని ఇట్లు కాలేజీ యాజమాన్యము ఆసుపత్రి సిబ్బంది తర్వాత పంచాయతీ వాళ్ళు ఆరోగ్య వాళ్ళు ఎలక్ట్రికల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా వెంటనే స్పందించి ఇక్కడ ఉరికి కాలువ తీసేసి కాలువలో నీళ్ళు నిల్వలేకుండా చేసి శుభ్రం చేసి తర్వాత ట్రాన్స్ఫారం పక్కన దిగిచ్చేసి ఇవన్నీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం మరి కాంపౌండ్ వాళ్ళు కూడా దీనావస్థలో ఉంది ఇది పడిపోయే పరిస్థితిలో ఉంది కొత్త కాంపౌండ్ వాళ్ళు కాలేజీ వాళ్ళు కూడా దీని మీద చర్య తీసుకొని దీని పరిష్కారం వెంటనే చేయకపోతే కలెక్టర్ గారికి రిపోర్ట్ చేసి మేము కోర్టులో కూడా అధికారులు కోర్టులో వేస్తాము సిద్ధంగా ఉందా అని చెప్పి తెలియజేస్తారు రామ రంగ సముద్ర పంచాయతీ సంబంధించింది కాలమైనవి కాబట్టి సంబంధించిన అధికారులు ఆర్ అండ్బి అధికారులు వచ్చి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి హాస్పిటల్ దగ్గర కూడా ట్రాన్స్ఫారాలు ఉన్నాయి అవి కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది రానుకపోవడం ట్రాన్స్ చాలా అంతరాయం తర్పితుంది ఇక్కడ వచ్చేసి కాలేజ్ దగ్గర కూడా ఈ ట్రాన్స్ఫారం ఉంది దీన్ని కూడా తొందరగా చేంజ్ చేసి సంబంధిత అధికారులు దీని మీద చర్యలు తీసుకుని చేంజ్ చేయవలసిందిగా ఈ అంటురోగాలు కూడా ఎక్కువైపోయినాయి దగ్గరలో హాస్పిటల్ ఉంది హాస్పిటల్లో రానుకో రోగాల కంటే ఇవి నచ్చే వాళ్ళకే ఎక్కువ రోగాలు అడ్డుకున్నాయి కాబట్టి దీని మీద అన్ని విధాలుగా చర్యలు తీసుకుని అధికారులు త్వరగా ఈ కాలువను పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాడు పట్టణం డ్రైనేజీ వ్యవస్థను వెంటనే ఆర్ఎన్బి అధికారులు చర్యలు చేపట్టి మరమ్మతులు చేయించాలి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి మరియు జూనియర్ కళాశాలకు కానీ ప్రభుత్వ ఆసుపత్రి కానీ విద్యార్థులు ప్రజలు మరియు నిత్యం వేల సంఖ్యలో ఈ ఇక్కడికి రావడం జరుగుతుంది మరి డ్రైనేజీ వ్యవస్థ వల్ల చాలా ఇబ్బందులకు ప్రజలు గురవుతున్నారు మరి లక్షలు వ్యయం చేసి ఈ ప్రహరి గోడ కట్టిన ఉపయోగం లేకుండా పోతుంది ఈ నీరు నిలవడం వలన మరి అట్లా విద్యుత్ శాఖకైతే మరి డ్రైనేజీకి అయితేనేమి మరి దగ్గరి గోడకైతే చాలా తీవ్ర ఇబ్బందులు కలుగుతూ మరి ఆ గోడలు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది వెంటనే ఆర్ఎన్పి అధికారులు పంచాయతీ అధికారులు మరియు కరెంటు అధికారులు చేపట్టి ఈ కరెంటు వ్యవస్థను ఈ అండ డ్రైనేజీ వ్యవస్థను వెంటనే బాగు చేయాలని మానవకుల సంఘం తరఫున జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి దీన్ని వెంటనే పనులు చేపట్టే విధంగా మా వంతుగా ప్రయత్నం చేస్తానని ప్రజల తరపున కోరుకుంటున్నాం